కడప నగరంలో మాసాపేటలో రాముడి దేవాలయం ఉంది. ఇది ఎప్పటి నుంచి ఉందో, ఎన్నేళ్ల నుంచి ఉందో, దాదాపు వందేళ్ల నుంచి ఉంది అంటారు. గత ప్రభుత్వంలో రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు ఈ గుడి నిర్మాణాన్ని కూలజేయడం జరిగింది. అప్పట్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రోడ్డు నిర్మాణం అయిపోతానే గుడి కట్టించేస్తాం అని చెప్పి చెప్పినారు. ఇంతవరకు రోడ్డు పూర్తి చేశారు కానీ గుడి నిర్మాణాన్ని మాత్రం నిర్లక్ష్యం చేసినారు. ఎక్కడైతే రోడ్లలో ఈ దేవాలయాలన్నీ కూడా కూల్స్తారో అక్కడ పక్కన ఏదో ఒక స్థలం చూపించి దేవాలయాలు కట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేసి విస్మరించింది. అందుకే ప్రజల మనోభావాలకు అనుకూల అనుభవంగా అను అనుకూలంగా మాసాపేటలో ప్రజల డిమాండ్ ఇది. ఎప్పటి నుంచో ఈ టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ను పునర్నిర్మించాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉండారు. మరి వారి మనోభావాలను గౌరవించి, గుర్తించి, సాంప్రదాయాలను గౌరవించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే స్థానికులు అందరూ, స్థానిక నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా భూమి పూజ చేసి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన వాళ్ళు, మా తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజలు అందరూ కూడా ఎమ్మెల్యేతో పాటు బీజేపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, వారందరూ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి భూమి పూజ కార్యక్రమం జరిగింది. రెండు నెలల్లో ఇక ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందరికీ దర్శన భాగ్యం కల్పి కల్పిస్తాం ఈ ప్రభుత్వంలో.
మాసాపేట ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వ హయాంలో రోడ్డు వైడనింగ్లో కూల్చేయడం జరిగింది. అప్పుడు ఈ గుడిని మళ్ళా కట్టిస్తామని ప్రామిస్ స్థానికులకు చేయడం జరిగింది. కానీ ఆ విధంగా ఏ విధమైన యాక్షన్ జరగలేదు. ఈ లోపల ప్రభుత్వం మారడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం గెలిచి కడపలో కూడా తెలుగుదేశం అభ్యర్థి గెలవడం జరిగింది. మనము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో పెద్ద ఎత్తున ఇక్కడ లోకల్లో ఉన్న ప్రజలు వచ్చి ఈ గుడి కట్టియాలని చెప్పాము. ఆ రోజు కూడా వాగ్దానం చేసాము.
శివ,
అందరూ మాసాపేట నివాసులందరూ, మన తెలుగుదేశం నాయకులు కానీ ప్రతి ఒక్కరు వచ్చి మనకు ఈ గుడి కట్టాలా అని చెప్పినారు. మూడు గుళ్ళు కావాలన్నారు. వాళ్ళ అభిష్టం మేరకే ఈరోజు అధికారంలో రాగానే ఇమ్మీడియట్గా ఆ విధంగా పనిచేసి ఈ గుడికి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఈ గుడి పనుల యొక్క ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది, భూమి పూజ. ఏ విధంగా ఈ యొక్క గుడులు ప్రజల యొక్క మనోభావాలకి అనుగుణంగా ముందుకెళ్తామో అలాగనే ప్రజల సురక్షితము, ప్రజల సేఫ్టీ, మంచి కడప నగరాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా కూడా ముందుకు పోతాము.
కడప నగరంలో మాసాపేటలో రాముడి దేవాలయం ఉంది. ఇది ఎప్పటి నుంచి ఉందో, ఎన్నేళ్ల నుంచి ఉందో, దాదాపు వందేళ్ల నుంచి ఉంది అంటారు. గత ప్రభుత్వంలో రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు ఈ గుడి నిర్మాణాన్ని కూలజేయడం జరిగింది. అప్పట్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రోడ్డు నిర్మాణం అయిపోతానే గుడి కట్టించేస్తాం అని చెప్పి చెప్పినారు. ఇంతవరకు రోడ్డు పూర్తి చేశారు కానీ గుడి నిర్మాణాన్ని మాత్రం నిర్లక్ష్యం చేసినారు. ఎక్కడైతే రోడ్లలో ఈ దేవాలయాలన్నీ కూడా కూల్స్తారో అక్కడ పక్కన ఏదో ఒక స్థలం చూపించి దేవాలయాలు కట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేసి విస్మరించింది. అందుకే ప్రజల మనోభావాలకు అనుకూల అనుభవంగా అను అనుకూలంగా మాసాపేటలో ప్రజల డిమాండ్ ఇది. ఎప్పటి నుంచో ఈ టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ను పునర్నిర్మించాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉండారు. మరి వారి మనోభావాలను గౌరవించి, గుర్తించి, సాంప్రదాయాలను గౌరవించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే స్థానికులు అందరూ, స్థానిక నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా భూమి పూజ చేసి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన వాళ్ళు, మా తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజలు అందరూ కూడా ఎమ్మెల్యేతో పాటు బీజేపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, వారందరూ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి భూమి పూజ కార్యక్రమం జరిగింది. రెండు నెలల్లో ఇక ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందరికీ దర్శన భాగ్యం కల్పి కల్పిస్తాం ఈ ప్రభుత్వంలో.